అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి ఇరవై ఒకటవ శ్లోకము భావముతో. తటిల్లేఖా తన్వీం తపన శశి వైశ్వానరమయీం నిషన్నాం షన్నామప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహంతః పశ్యంతో దదతి పరమాహ్లాదలహరిం. భావము: మెరుపు తీగవలె సూక్ష్మమైనది, సూర్యచంద్రాగ్నుల మయమైనది, మూలాధార స్వాధిష్టాన మణిపూర అనాహత విశుద్ధ ఆజ్ఞాచక్రములు అనబడే ఆరు చక్రముల కమలముల పైన ఉన్నది, మహాపద్మాటవి సహస్ర పద్మమునందు ఆసీనమైనది. నీ పదహారు కళలు అట్టి కళలను మాయా వికారములను తొలగిన నిర్మలమైన మనసును కలిగిన మహాత్ములు మాత్రమే దర్శించుచు పరమానందలహరిని అనుభవింపగలరు. శ్రీమాత్రే నమః.